దేవుడా, నేను చనిపోదాం అనుకుంటున్నాను, నువ్వే నన్ను కాపాడాలి.
రే ఆగు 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 ఆగు. ఏరా తమ్ముడు, ఎందుకు చనిపోదాం అనుకుంటున్నావు?
ఏం చెప్పమంటావన్నా, కుక్క బతుకన్నా నాది. ఏమన్నా చేద్దామన్నా ఏది అవ్వట్లేదన్నా. నా బ్రతుకు కుక్క బతుకైపోయిందన్నా. నేను చనిపోతానన్నా, నేను చనిపోతా, నేను చనిపోతాను.
ఏమిరా తమ్ముడు, దీనికే చనిపోతే ఎలా? దీనికంటే దారుణ విషయాలు చాలా మందికి చాలానే జరిగాయి, నా లైఫ్లోనే జరిగాయి. నా గురించి చెప్తాను విను, ఆ తర్వాత నీ ఇష్టం. నువ్వు చనిపోతే నేను ఆపను, ఓకేనా? ఓపెన్ చేస్తే దీనమ్మ బడవ లగెత్తరో. గోడ దూకేద్దాం. వసే, ఊరిలో అంతమంది ఉండగా నా వెనక్కి వెందుకు పడ్డావే?
ఊర్లో పని పాట లేకుండా ఖాళీగా ఉన్నది నువ్వు ఒక్కడవే.
ఏంటి పని పాట లేకపోతే నా వెంట పడతారా?
ఒరే పంది, నీ వెంట పడ్డానికి నాకు పని పాట లేదనుకుంటున్నావా?
మరి దేనికమ్మా నా వెంట పడ్డావు?
మొన్న రాత్రి నా పాటికి నేను పడుకుని ఉంటే లేపు మరీ తిన్నావు. నిన్న నా లవర్ పింకిని కలుద్దామని వెళ్తే ఒక ఊరకుక్కని తీసుకొచ్చి దాని ముందెట్టావు. నువ్వు కనిపించిన ప్రతి అమ్మాయిని గోకడం, కనిపించిన ప్రతి అబ్బాయి మీద సటారేయడం, పెద్ద ఎదవలా తయారయ్యావు. నాకు గాని దొరుకుంటే పెక్క పీకేసేదాన్ని. బ్యాడ్ లక్, అవకాశం వేరే వాళ్ళకి పోయింది.
అర్థం కాలా.
నువ్వు దూకిన గోడ వెనకాల 3 కుక్కలు ఉన్నాయి, చూసుకో.
మరుసటి రోజు ఉదయం 10 గంటలు. ఆహా, గుంట కత్తిలా ఉంది. దీన్ని ఫాలో అవుతాం ఈరోజు. ఇదేంటి రెస్టారెంట్లోకి వెళ్తుంది? మన దగ్గర చూస్తే చిల్లు గవ్వలేదు. మనోడు ఫోన్ చేద్దాం. రే మామా.
చెప్పరా.
అదేరా, ఈరోజు మా లవర్తో బయటకు వచ్చాను రా.
ఆహా, అప్పుడేంటి?
జోబులు చూస్తే చిల్లి గవ్వలేదు.
సరే, అంతేమంటావు?
ఒక 1000 రూపాయలుంటే ఫోన్పే చేయరా.
సరే, నేను వేస్తాను, వెళ్ళు.
రే మామా, నీ ధైర్యంతో నేను లోనికి వెళ్తున్నాను.
ఫుల్గా నమ్మకం పెట్టుకోరా.
I love you రా మామా.
Love you too.
నువ్వు ఎలాగైనా చేస్తావు. ఏ బాబు, ఇలా రా.
ఏం కావాలి?
ఒక చికెన్ దమ్ బిర్యానీ, ఒక చికెన్ సూప్, ఒక చికెన్ లాలీపాప్, ఒక కూల్ డ్రింక్ వితౌట్ స్ట్రా. త్వరగా తీసుకొచ్చేయమ్మా, త్వరగా రా.
వీడేంటి ఇక్కడ డబ్బులు వేయలేదు?
Sir bill.
ఎంత అయింది?
1000 rupees sir.
Very cheap. 1 minute.
The subscriber is currently switched off. Please try after some time.
అరే మామరే, నా పరువు పోద్ది రే.
The subscriber is currently switched off.
భయ్యా, కౌంటర్ ఎక్కడుంది? నువ్వు 10, నేను వస్తా. సార్.
ఏం బాబు, పర్సు లేదా?
డబ్బులు లేవు సార్.
రేయ్, ఈయన చూడండి రా. వెళ్ళు, లోనికి వెళ్ళు.
సార్, వస్తున్నాను సార్. సార్, మొత్తం క్లీన్ చేసాను సార్.
మంచి పనిగాడివిరా నువ్వు. ఇందా, ఈ 100 తీసుకుని సినిమాకి పో.
Thank you sir. అన్నా అన్నా, అమ్మాయి తీసుకున్న పక్క నెంబర్ సీట్ నాకు ఇవ్వనా? చాలా thanks అన్నా.
ముందుంది ముసల పండగ. రే రే రే, సెకండ్ పార్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదరా.